అభివృద్ధి ముసుగులో అక్రమ ఇసుక రవాణా దందా. అనుమతి లేకుండానే జోరుగా ఇసుక రవాణా. చేతులు తడుపుకుంటున్న రెవెన్యూ అధికారులు. ప్రభుత్వ ఆదాయానికి గండి. గ్రామ అభివృద్ధి కోసం ప్రభుత్వం లక్షల నిధులు మంజూరు చేస్తుంది. అయితే ఇదే అదునుగా భావించిన కాంట్రాక్టర్లు, అధికారులు, ఇసుక వ్యాపారులు అక్రమ ఇసుక రవాణాకు తెరలేపుతున్నారు. జుక్కల్ మండలం మహమ్మదాబాద్ గ్రామంలో సీసీ రోడ్డు పనుల కోసం 5 లక్షల నిధులు మంజూరు చేసింది ప్రభుత్వం. ఈ పనుల కోసం బిచ్కుంద మండలం పుల్కల్ మంజీరా నుంచి ఇసుకలను ఎలాంటి అనుమతి లేకుండా తరలిస్తున్నారు. ప్రభుత్వ పనుల కోసం కాంట్రాక్టర్, అలాగే వ్యక్తిగత ఇళ్ల నిర్మాణాల కోసం ఇళ్ల యజమానులు ఇసుక కావాలంటే సినరస్ ఛార్జీలు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. కానీ రాజకీయ నాయకుల జోక్యంతో ఇసుక వ్యాపారులు శుక్రవారం పుల్కల్ మంజీరా నది నుండి రెవెన్యూ అధికారుల చేతులు తడిపి సినరస్ ఛార్జీలు ప్రభుత్వానికి చెల్లించకుండానే ఇసుక ట్రాక్టర్లను తరలిస్తున్నారు. మహమ్మదాబాద్లో 5 లక్షల సీసీ రోడ్డు కోసం కావాల్సిన 10 ట్రాక్టర్ల ఇసుకకు బదులు సుమారు 42 నుండి 80 ట్రాక్టర్ల ఇసుకను పక్కనే ఉన్న కర్ణాటకకు ఔరద్, కగ్డి, పిట్లం, మహారాష్ట్ర హానేగం గ్రామాలకు ఇసుకను తరలించి ఇసుక వ్యాపారస్తులు సొమ్ము తీసుకుని ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. గతంలో ఉన్న రెవెన్యూ అధికారులు ఆర్డీఓ అనుమతి పొందిన తర్వాత ఒక ఇసుక ట్రాక్టర్కు సినరస్ ఛార్జీల కింద 650 రూపాయలు డీడీల రూపంలో ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. కానీ సెనరస్ ఛార్జీలు వసూలు చేయకుండానే ఇసుక వ్యాపారస్తులు ఇస్తున్న నజరానా తీసుకుని అక్రమ ఇసుక రవాణాకు సహకారం అందిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. వీటిపై ఇప్పటికైనా జిల్లా అధికారులు, మైన్స్ అధికారులు అక్రమ ఇసుక రవాణాపై విచారణ చేపడితే అధికారుల, ప్రజా ప్రతినిధుల బాగోతం బయటపడుతుందని ప్రజలు కోరుతున్నారు.